హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎవరైతే ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఇవి ఎమిథిస్ట్ అండి, ఎమిథిస్ట్ బీడ్స్ అండి. ఇవి నార్మల్గా చూడండి మీరు, ఇమిటేషన్లో ఎమిథిస్ట్ అండి, రియల్ ఎమిథిస్ట్ బీడ్స్ అయితే కాదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఓవెల్ షేప్లో వస్తాయి. లెంత్ వచ్చేసి మనకు ఫోర్టీన్ ఇంచ్ లెంత్ ఉంటుంది. క్యాల్కులేటర్ ఫోర్టీన్ ఇంచ్ లెంత్ ఉంటుంది. లైన్ వచ్చేసి మనకు వన్ టెన్ రూపీస్ పడుతుందండి. ఈచ్ లైన్ కాస్ట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ పడుతుంది. ఈచ్ లైన్ కాస్ట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ పడుతుంది. రియల్ ఎమిథిస్ట్ అండి, రియల్ కాదు ఇమిటేషన్ ఎమిథిస్ట్ అండి ఇవి. రియల్ అంటే మనకు ఇలా ఉండవు, ప్లెయిన్గా కట్టింగ్స్లో వచ్చేస్తుంది. అది క్యారెట్ వైజ్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. అది ఇది కూడా బాగుంటుందండి. నార్మల్గా మనకు పర్పుల్ బీడ్స్లో అంటే డిఫరెంట్గా ఉంటుంది. పర్పుల్ బీడ్స్ వచ్చేసి మనకు మొనాలిసాలో పర్పుల్ బీడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కంప్లీట్ చేయండి. అలా రామ్ పరివార్ లాకెట్ అది కావాలి. నెక్స్ట్ వచ్చేసి రామ్ పరివార్ లాకెట్ అండి. నక్షి ప్యాటర్న్లో వచ్చేస్తుంది రామ్ పరివార్ లాకెట్. చాలా బాగుంది, కంప్లీట్గా గోల్డ్ లుక్ ఉందండి. ఇవి కూడా కావాలి, ఈ బీడ్స్ ఈ బీడ్స్ నక్షి విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. హై క్వాలిటీలో ఉంది, కంప్లీట్ గోల్డ్ పాలిష్ అండి. మీరు బ్యాక్ వచ్చేసి డిటాచబుల్ లాకెట్, లేదంటే మీరు ఎలా అయినా మేకింగ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కావాలనుకుంటే మాత్రం only four pieces four pieces మాత్రం ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ చెప్తున్నానండి. కాస్ట్ వచ్చేసి మీకు six ninety nine plus shipping పడుతుంది. Six ninety nine plus shipping పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యాక్ వచ్చేసి మీకు ఈ పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి.
కంప్లీట్గా స్టోన్తో వస్తుందండి. మీకు ఎలా కావాలంటే అలా మేకింగ్ చేసుకోవచ్చు. డిటాచబుల్ అండ్ సైడ్స్కి వచ్చేసి మీకు హోల్స్ కూడా ఉన్నాయి చూడండి. కింద వచ్చేసి మీకు పర్ల్స్ హ్యాంగ్ చేసుకోండి. టోటల్ అయితే ప్రజెంట్ ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Six ninety nine free shipping కా ప్లస్ షిప్పింగ్ అండి. రా మెటీరియల్ అన్ని ప్లస్ షిప్పింగ్ పడుతుంది. Six ninety nine plus shipping. మీకు రాంపరివార్లో మెహందీ పాలిష్లో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. మెహందీ పాలిష్ కూడా ఉంది చూడండి. హై క్వాలిటీ ఇది కూడా మీకు కంప్లీట్గా స్టోన్ వర్క్తో ఉంది. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా వచ్చేస్తాయి. సైడ్కి వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఇందులో మేకింగ్లో కావాలంటే మేకింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. నేను చూపిస్తాను. మేకింగ్ చేసి కూడా ఉంది. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను. షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. కావాలనుకున్న వాళ్ళైతే మేకింగ్ లేదంటే వితౌట్ మేకింగ్ కూడా తీసుకోవచ్చు. మేకింగ్తో కావాలనుకుంటే ఇలా వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ అండి. ఇది మీకు బాటిల్ గ్రీన్ కలర్లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. బీడ్స్ క్వాలిటీ కూడా లుక్ చాలా బాగుంది. రాంపరివార్ అయితే ఇప్పటికీ ట్రెండింగ్ అండి. ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ ఉంటుంది రాంపరివార్ అయితే. కిందంతా మీకు మొనాలిసా బీడ్స్తో వచ్చేసి గుట్ట పూసలు వచ్చేస్తాయి. సైడ్స్కి వచ్చేసి మీకు ఇలా వైట్ పూసలతో వచ్చేస్తుంది. లాకెట్ వచ్చేసి ఇలా ఉందండి. ఇయర్ రింగ్స్ ఇందులో అయితే ప్రజెంట్ టూ కలర్స్ మేకింగ్లో ఉన్నాయండి. రాంపరివార్క ఇది వచ్చేసి రాంపరివార్ ఇయర్ రింగ్స్. మీకు కంప్లీట్గా మొత్తం సెట్ కావాలనుకుంటే మీకు లెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. కంప్లీట్ సెట్ కావాలనుకుంటే లెవెన్ నైంటీ నైన్ పడుతుంది. లేదు ఇలా కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో వచ్చేసి మీకు టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, మెరూన్ అండ్ గ్రీన్. ఎమెథిస్ట్లో కూడా మేకింగ్ అవుతుందండి. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ తీసుకోవచ్చు. టూ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. కంప్లీట్ మేకింగ్తో అయితే eleven ninety nine plus shipping పడుతుంది. లేదు మీకు ఓన్లీ లాకెట్ విత్ ఇయర్ రింగ్సే కావాలి అనుకుంటే లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు five ninety nine plus shipping పడుతుందండి. లాకెట్ విత్ ఇయర్ రింగ్స్తో కావాలనుకుంటే five ninety nine plus shipping పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Five ninety nine plus shipping. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసి. ప్రీమియం క్వాలిటీ అండి, మెహందీ పాలిష్. దీనికి మీరు గోల్డ్ బాల్స్ వేసి బ్లాక్ బీడ్స్తో కూడా మేకింగ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్మాల్ లాకెట్స్ అండి, విక్టోరియన్ లాకెట్స్. ఇందులో ప్రజెంట్ అయితే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. స్టోన్ క్వాలిటీ కూడా చూడండి, మీకు చాలా మంచిగా ఉంది. డిటాచబుల్ లాకెట్, మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. ఇదైతే బ్లాక్ బీడ్స్కి చాలా బాగుంటుందండి, బ్లాక్ బీడ్స్కి చాలా బాగుంటుంది. ఇందులో సీ సీ గ్రీన్ ఉంది, బేబీ పింక్ ఉందండి. టూ కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి మీకు two ninety nine plus shipping పడుతుంది. Two ninety nine plus shipping పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two ninety nine plus shipping, చాలా చాలా బాగుంటుందండి. Two ninety nine plus shipping. Each colour five five pieces అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మొనాలిసా స్టోన్ మీద వచ్చేసి మీకు మొత్తం డిజైన్తో వచ్చేస్తుంది. మెహందీ పాలిష్లో ఉందండి, కంప్లీట్గా మొత్తం స్టోన్ వర్క్తో వచ్చేస్తుంది. సైడ్స్కి మీకు ఇలా హోల్స్ ఉంటాయి. బ్యాక్ డిటాచబుల్ అండి, ఎలా కావాలనుకుంటే అలా మేకింగ్ చేసుకోవచ్చు. ఇందులో కంప్లీట్గా వచ్చేసి మీకు ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది సీ గ్రీన్ అండి, అండ్ ఇది వచ్చేసి maroon colour, maroon colour, dark green, ఇది వచ్చేసి బేబీ పింక్, పర్పుల్ కలర్. ఇది లైట్లో వచ్చేసింది, కంప్లీట్గా లైట్ షేడ్ ఉంది, చాలా లైట్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్. మీరు ఇది దీన్ని సైడ్ లాకెట్ లాగా కూడా వాడుకోవచ్చు అండి. సైడ్ లాకెట్స్ కూడా మేకింగ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఏ బీడ్స్తో అయినా మీరు మేకింగ్ చేసేసుకోండి, లుక్ చాలా బాగుంటుంది. టోటల్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ మ్యాచింగ్ అయినా కాంట్రాస్ట్ అయినా దేనికైనా బాగానే ఉంటాయండి. లేదంటే మీరు ఇలా ఫోర్ లైన్స్ పెట్టేసి సైడ్ బ్రోచ్ లాగా కూడా చేసుకోవచ్చు. టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. Sea green, baby pink, dark green, orange colour, maroon and purple అండి. టోటల్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మీకు five ninety nine plus shipping పడుతుంది. Five ninety nine plus shipping పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five ninety nine plus shipping. Quality కూడా చాలా బాగుంటుందండి. డిజైన్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Five ninety nine plus shipping పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నక్షి బీడ్స్ అండి. నక్షి బీడ్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. రెగ్యులర్ బీడ్స్ అండి, ఇవి రన్నింగ్లో ఉన్నాయి, చాలా ట్రెండింగ్ ఐటము. సైజ్ వచ్చేసి ఎయిట్ ఎంఎం సైజ్ ఉంటుంది. మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు క్వాలిటీ కంపేర్ చేసుకోండి. అందరి దగ్గర దీంట్లో గోల్డ్ పాలిష్, మ్యాట్ పాలిష్ వస్తుంది, కానీ ఇది వచ్చేసి మీకు గోల్డ్ కాదు, మ్యాట్ కాదండి, యాంటిక్ పాలిష్లో వస్తుంది. ఎయిట్ ఎంఎం చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా దీని ప్రైస్ నేను ట్వంటీ రూపీస్ సేల్ చేశానండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ అయితే మీకు eighteen rupees each ball cost పడుతుంది. సో కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ బాల్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పడుతుంది. క్వాంటిటీ చాలా ఉందండి. ఇంకా బల్క్లో కావాలనుకుంటే, కేజెస్లో కావాలి అలా కావాలనుకుంటే ఇంకా తక్కువ కాస్ట్ పడుతుంది. అలా కావాలనుకుంటే ఇంకా కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. బీడ్స్లో డిఫరెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకు ఫ్లవర్ వాస్ మోడల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు యాంటిక్ ఫినిష్లో వస్తుంది.
సైజ్ వచ్చేసి మీకు ten mm ten mm size వస్తుంది. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి మీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మీరు బయట కాస్ట్ కూడా కంపేర్ చేసేసుకోండి. మీకు నార్మల్గా బేగం బజార్ అటు సైడ్ మీకు ఒక బీడ్ కాస్ట్ వచ్చేసి టెన్ ఎంఎంవి థర్టీ రూపీ ఫార్టీ రూపీస్ పడుతుందండి. మీకు బయట ప్రైస్ కన్నా కూడా మీకు బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. Each one cost thirty five rupees. కావాలనుకున్న వాళ్ళైతే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్లో వచ్చేసి మనకు ఇది ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. లోటస్ లోటస్ నక్షి అండి ఇవి. ఎయిట్ ఎంఎం సైజ్లో ఉంటాయి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు కేజీలో కావాలనుకుంటే బల్క్లో తీసుకుంటే కాస్ట్ అనేది తగ్గిస్తానండి, కాస్ట్ అనేది తగ్గుతుంది. అండ్ నక్షి బీడ్స్లో ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా లోటస్ ఫ్లవర్ ప్యాటర్న్లోనే వస్తుందండి. కలశం అంటారా మరి ఏమంటారో దీన్ని. ఇది కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ పడుతుంది. Thirty rupees single pieces cost అండి ఇవన్నీ. మీకు ఒకవేళ బల్క్లో కావాలనుకుంటే కాస్ట్ అనేది తగ్గుతుందండి. సింగిల్ పీస్ అయితే బల్క్ అంటే ఫైవ్ సిక్స్ కాదండి, మినిమం బల్క్ కాస్ట్ అంటే మినిమం హండ్రెడ్ పీస్ ఉండాలి, లేదంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉండాలండి. సింగిల్ పీసెస్ కాదు, ఫైవ్ టెన్ ట్వంటీ పీసెస్కి అయితే ప్రైస్ సేమ్ ఇలానే ఉంటుంది. Minimum hundred piece two hundred piece తీసుకుంటే కాస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్ల్ చైన్ అండి. ఇప్పుడు పర్ల్ చైన్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. పర్ల్ చైన్స్ వచ్చేసి Gold polish pearl chain ఇది వచ్చేసి టూ ఎంఎం అండి. టూ ఎంఎం సైజ్ అండి, త్రీ ఎంఎం కాదు. ఇది రావడమే ఇలా వస్తుంది. ఫినిషింగ్ కూడా మీకు కంప్లీట్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. వన్ మీటర్ లెంత్ వచ్చేసి మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. వన్ మీటర్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వన్ మీటర్ చైన్ అంటే కూడా మీకు దాదాపు త్రీ ఫోర్ రోస్ అవుతాయండి. త్రీ ఫోర్ అవుతాయండి. త్రీ లైన్స్ అయితే ఈజీగా మనకు twenty inches twenty two inches వరకు వస్తుంది. ఈచ్ లైన్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే అండి, టూ డేస్ కలెక్షన్ ఇంతవరకే. ఇంకా ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి రా మెటీరియల్ కలెక్షన్ అన్నీ నేను one by one daily videos పెడుతుంటాను. సో నా ఛానల్ అయితే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye and thank you for watching.